చేసుకుని మనం ప్రభువును ఆరాధిస్తాం. చూడండి, మన మోటో కార్డులో మరి ఉన్న మొదటి వాక్యం, ఇదిగో నేను సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నాను అనే మాట ఈరోజు ఆధారం చేసుకుంటాం. ఆ మాట మీద మనం వర్తమానము విన్నయింటున్నాం. చూడండి, దేవుని వాక్యములో ప్రకటన ఇరవై ఒకటి ప్రకటన ఇరవై ఒకటి ఐదో వచనాన్ని చదువుకుంటాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుంటాం. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి కనుక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. ఇక్కడ వ్రాయబడిన మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడినట్లు చిన్న ప్రార్థన చేద్దాం. చూడండి, మోకరించండి. ప్రేమగల పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ స్తోత్రాలు. సమయంలో మరొక పర్యాయము నీ పాదాలు చెంతకొస్తున్నాము. ఈ ప్రభు దినంలో మరి ఈ నూతన సంవత్సరంలో మరి నూతన సంవత్సర ఆరాధనలో మేము పాలు పొందుటకై మీరు ఇచ్చిన ధన్యతకై స్తోత్రాలు. నూతన సంవత్సరం మిమ్మల్ని ఆరాధించినట్టు మాకు సహాయం చేయండి. ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రభు మేము దీవించబడినట్లు ఈ ఆరాధనలో ప్రభువ ప్రతి ఒక్కరు ఆరాధించే అనుభవం దయచేయండి. ఇప్పటికే మీ సన్నిధిలో ఉన్న బిడ్డలను బట్టి స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారు ఉంటుండగా వారిని కూడా సకాలంలో తీసుకొని రండి. మీరే మహిమ ఆరోపించుకోండి. సర్వశక్తి గల దేవుడవు ప్రభువా, సింహాసనాసీనుడైన దేవుడవు, నూతన కార్యములు చేయి దేవుడవు, స్తోత్రాలు. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి మరి ఆయనను స్తుతించుదురుగాక అని వ్రాయబడినట్లు ప్రభు మేము కూడా నిన్ను ఆరాధించినట్లు సహాయం చేయండి. తోడుగా ఉండమని మీ రక్షకుడు యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడిన మాటల్లో కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు ఉన్నాయి, దయచేసి మనం జ్ఞాపకం చేసుకుంటాం. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఏమంటున్నాడంట? ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని చెప్పెను. కనుక ఇక్కడ ఈ నూ సమస్తము నూతనమైనవిగా చేస్తున్నాను అని చెప్పిన ఆయన ఎవరు? ఎవరు? సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని చెప్పింది ఎవరు? యేసు ప్రభువా?
అందుకే వాక్యం శ్రద్ధగా వినాలని చెప్తాను నేను. అక్కడే ఉంది కదా, సింహాసన ఆసీనుడై ఉన్నవాడు. ఎవరు? సింహాసన ఆసీనుడై ఉన్నవాడు. సరే, అక్కడ రాయబడిన మాటలు అలా ఉన్నాయి కాబట్టి సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని చెప్పాను. కనుక సింహాసనంలో ఉన్న మన ప్రభు ఆయన మనకి ఏమి జ్ఞాపకం చేయబడుతుందంటే ఆయన గురించి, ఆయన మన రాజు, ఆయన మన రాజు, ఆయన మన దేవుడు, ఆయన మన రాజు, ఆయన మన దేవుడు. అన్నిటికంటే మించి ఆయన మన తండ్రి, ఆయన మన తండ్రి. ఇప్పుడు తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లుగా మన ఎడల జాలిపడుతున్న దేవుడు, లేకపోతే మన తండ్రి మన జీవితాల్లో నూతనమైన కార్యాలను చేయాలని చూస్తున్నాడు. నూతనమైన కార్యాలను జరిగించాలని ఆయన ఆలోచిస్తున్నాడు. కాబట్టి అక్కడ అక్కడ ఉన్న మాటలను బట్టి చూడండి, అక్కడున్న మాటలను చూడండి, ఏముంది అక్కడ? ఏముంది కింద? ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి అంటే ఈ మాటలు ఉత్తుత్తి మాటలు కాదు. అక్కడ చాలా స్పష్టంగా ఈ మాటలు నమ్మదగినవి అని రాశాడంటే దాని అర్థం ఏంటి? ఆయన చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాడు, ఇది ఉత్తుత్తి మాటలు కాదు, ఏదో చెప్పాలి కాబట్టి చెప్పే మాటలు కాదు, లేకపోతే మనల్ని ఏదో తృప్తిపరచడానికి చెప్పే మాటలు కానీ కాదు. ఈ మాటలు నిజము, ఈ మాటలు నమ్మకమైనవి అని దేవుడు చలవిస్తున్నాడు. ఈ మాటలు నిజమైనవి, ఈ మాటలు నమ్మకమైనవి గనుక వ్రాసుకో. ఏమంటున్నాడు? వ్రాసుకోండి. ఈ మాట రాసుకోవాలంట. ఏంటంట? ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని ఉన్న ఈ మాటలు మనకు దేవుడు జ్ఞాపకము చేస్తున్నాడు. ఏమి కార్యాలు చేస్తాడు ఆయన అంటే, ఏం సమస్తము నూతనమైనవి అంటే ఏం చేస్తాడు అని మనం ఆలోచిస్తే చూడండి, కార్యముల నూతన పరుస్తాడు. అక్కడ హబక్కూకు మూడవ అధ్యాయము, హబక్కూకు మూడో అధ్యాయము రెండవ వచనం చూడండి. హబక్కూకు మూడవ అధ్యాయము రెండవ వచనం, అక్కడ ఒక మాటను మనం చూస్తాం. హబక్కూకు మూడవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరుషము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము. ఇక్కడ దేవుడు సమస్తము నూతనమైనగా చేస్తానని చెప్తున్న దేవుడు మన జీవితంలో చేసే మొట్టమొదటి కార్యం ఏంటి చెప్పండి?
ఏం ఏంటంట, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరుసుము. కాబట్టి ఈ సంవత్సరం జరుగుతున్నప్పుడు దేవుని కార్యములు నూతనమైన కార్యాలు మన జీవితంలో జరిగించే దేవుడుగా ఉన్నాడు. నూతన అనుభవాలు, నూతనమైనవంటే ఏంటి చెప్పండి? అంటే ఇప్పుడు మీ పండగలో ఉంటున్నాం కాబట్టి మనము నూతనమైనవి ఏంటి? క్రొత్త బట్టలు, తర్వాత ఇంకేంటి, రాత్రి కూడా మనం చూసాం క్రొత్త ద్రాక్షారసము, తర్వాత క్రొత్త హృదయము, క్రొత్త జీవితము, క్రొత్త పేరు, క్రొత్త పాట, ఇవన్నీ కూడా దేవుడు నూతనంగా చేసేయే. అందుకే మనం చూసినాం మరి రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి. ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. అంటే ఎవరైనా యేసు ప్రభువు నందుంటే వాళ్ళ జీవితంలో పాతవన్నీ కూడా గతించిపోతాయి, అన్నీ కూడా నూతన పరచబడతాయి, అన్నీ కూడా నూతన పరచబడిన పరిస్థితి కలిగినదిగా ఉంటుంది. కాబట్టి మన జీవితంలో నూతన కార్యాలు చేయాలనేది దేవుని ఆలోచన. అందువల్ల సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతన పరుసుము. ఇక్కడ చూడండి, ఇంకో మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తా. ఏంటంటే అది గడిచిపోయిన కాలం కంటే రాబోయే భవిష్యత్ కాలము చాలా మంచిది, మనకు అవసరం, అంటే విలువైనది. గడిచిపోయిన కాలం కంటే కూడా రాబోయే కాలం ఎంతో విలువైన కాలం. అది గడిచిపోయింది, అదే అంటారు గతం గతహ అంటారు, గతం గతహ, అది వెళ్ళిపోయింది. ఇప్పుడు రాబోయే దానికోసం చూడు, వచ్చే కాలం నీకు ఎలా ఉండాలనుకుంటున్నావు అంటే దేవుడు అంటాడు, నీకు సంవత్సరం జరుగుతుండగా కార్యమును నేను నూతనమైన కార్యాలు చేస్తానంటున్నాడు. కనుక చూడండి, అందుకని మరి యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము అక్కడ ఒక మాట చూద్దాం. యెషయా నలభై మూడు పంతొమ్మిదో వచనం, యెషయా నలభై మూడు పంతొమ్మిది ఏం రాయబడింది? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుసును, మీరు దాన్ని ఆలోచింపరా అని. చూసారా, ఇప్పుడే అది మొలుసును అంటే అది ప్రారంభించబడిందంట. నూతనమైన క్రియ చేస్తున్నాను, అది ఇప్పుడే అది మొలుస్తుంది. ఎప్పుడైతే ఆ మాట చెప్తున్నాడో అప్పుడే దాన్ని క్రియ ప్రారంభమైపోయింది. మన జీవితాల్లో నూతనమైన ఆ యొక్క ఏర్పాటు జరగడం ప్రారంభమైపోయింది మన జీవితాల్లో. మరి అది మొలిచి, అంటే ఆయన ఏదైతే చేయాలనుకుంటున్నాడో క్రియ, అది మొలిచి ఏమైందంట మనకు ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకేంటంట అది నూతనమైన అనుభవాలను కలుగజేసేదిగా ఉంటుంది. అందుకే మీరు దాన్ని ఆలోచించండి. ఏమంటున్నాడు దేవుడు? మీరు దీన్ని ఆలోచించండి, అది నూతనమైన క్రియ నేను మీ జీవితంలో చేయబోతున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నూతనమైన క్రియ అంటే నూతనమైనటువంటి ఏదో సంగతి ఈ సంవత్సర కాలంలో మనము మన దేవుడు మనకు చేయనై ఉంటున్నాడు అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. ఈ నూతన సంవత్సరంలో మన యొక్క పరిస్థితులన్నీ కూడా నూతన పరచబడాలి, క్రొత్తవిగా చేయబడాలి అని దేవుని యొక్క ఉద్దేశం. కనుక అలాంటి అనుభవంలో నూతన క్రియ చేసి మన ఆ క్రియను ప్రారంభిస్తాడు ఈ దినమే. అందుకే ఏమంటారు, మన వాక్యం ఏం చూసాము, మన దేవుడైన యెహోవా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మన మీద తన కనుదృష్టి నిలిపిన దేవుడు. సంవత్సర ఆది అంటే ప్రారంభం నుండి ఈ సంవత్సరం చివరి వరకు తన యొక్క కనుదృష్టి నిలిపి మనలను కాపాడి భద్రపరిచే దేవుడు. అందుకనే ఆయన మన జీవితంలో ఆయన ఎల్లప్పుడూ మన మీద తన కనుదృష్టి నిలుపుతున్నాడు. మన మనల్ని ఎప్పుడూ చూస్తున్నాడు. మనకేం కొదువు ఉందో చూస్తున్నాడు, మనకేం కొరతలు ఉన్నాయో చూస్తున్నాడు, మనము కలిగి ఉన్న ఇబ్బందులను చూస్తున్నాడు. ఆ ఇబ్బందులన్నీ కూడా తీసివేసి మనలను ఏం చేస్తున్నాడు? అన్ని సమస్యలు పరిష్కారం చేసి మనలను సంతోషింపజేసే దేవుడు. కనుక అన్ని విషయాలు సహాయం చేస్తున్నాడు. అందుకే ఎల్లప్పుడూ మనల్ని గమనిస్తుంటాడు దేవుడు. అంటే నైట్ అయినా పగలైనా చూడండి, పగలైతే మనం మెలుకుని ఉంటాము, నైట్ అయితే ఏం చేస్తాము? నిద్రపోతాం. కానీ దేవుడు ఏంటంట మన విషయంలో తన భద్రత పగలు రాత్రి దివారాత్రులు మన పైన ఏం చేస్తున్నాడు చూడండి. ఇరవై ఏడో అధ్యాయం యెషయా గ్రంథం, యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనం, యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం, యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదకి రాకుండానట్లు దివారాత్రము దానిని కాపాడుచున్నాను. చూసారా, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదికి రాకుండానట్లు దివారాత్రము దానిని కాపాడుచున్నాను. దేవుని ప్రజలకున్న ధన్యత ఇదే, దేవుని ప్రజలకున్న ధన్యత ఇదే. కాబట్టి దేవుడు మనలను నిరంతరము కాపాడుతున్నాడు. అందుకే దివారాత్రం అని ఉంది అక్కడ. దివారాత్రము దానిని కాపాడుతున్నాను. దివారాత్రములు మనలను కాపాడి మనల్ని నడిపించే, ఈ సంవత్సర కాలం అంతా కూడా నడిపించే దేవుడుగా ఉన్నాడు. కనుక ఇది మరి రెండవ అనుభవం. మొదటి అనుభవం మనం చూసాము. ఏంటిది?
సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యం మనలో నూతనపరచబడటాన్ని మనం చూస్తున్నాం. రెండోది ఏం చూస్తున్నాము? ఆ యొక్క యెషయా నలభై మూడు పంతొమ్మిదిలో నూతనమైన క్రియ దేవుడు ప్రారంభించడం గురించి మనకు జ్ఞాపకము చేయబడింది. మూడోదిగా మనము ఏం చూస్తున్నాము? నేను యెహోవాను, నేను దానిని కాపు చేస్తున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదకి రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుతు దివారాత్రము కాపాడబడటాన్ని చూస్తున్నాం. నాలుగవదిగా కీర్తనల గ్రంథం అరవై ఐదవ అధ్యాయం, కీర్తనలు అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. కీర్తనలు అరవై ఐదు పదకొండు, అక్కడ ఒక మాట చూడండి. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. సంవత్సరమును దయా నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. కనుక ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతున్న ఈ సంగతి చూడండి. సంవత్సరము దయా కిరీటంగా ఇస్తున్నాడంట దేవుడు. ఏంటంట? ఈ సంవత్సరం అంతటిని దయా కిరీటంగా దేవుడు మనకిచ్చాడు. కనుక దయా కిరీటం అంటే ఆయన దయ దయ మన పైన ఎల్లప్పుడూ ఉండేటట్లు. ఆయన దయ మనకు అవసరం కదా. దేవుని దయ లేకపోతే మనము చాలా సమస్యలు పడాల్సి వస్తుంది. దేవుని దయ లేకపోతే మనం ఎన్నో ప్రమాదాల్లో పడాల్సి వస్తుంది. దేవుని యొక్క దయ లేకపోతే మనకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇబ్బందుల్లో నుంచి మనము వెళ్ళవలసి వస్తుంది. అందుకనే ఈ దయా కిరీటము ధరింపజేసినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన జాడలు మన దగ్గర మనతో కూడా ఉంటాయి. ఆయన మనతో ఉంటున్నాడు అని దాని అర్థం. ఆయన జాడలు మనకు సమీపమున ఉంటున్నాయి. ఆయన జాడలు మనకేం చేస్తున్నాయంట? సారమును వెదజల్లుతున్నాయంట. ఆయన జాడలు సారం వెదజల్లటం అంటే చేసే పనులన్నీ కూడా ఆశీర్వదించబడుట. ఒకవేళ వ్యవసాయదారుడు అనుకోండి, వ్యవసాయం దీవించబడతాం. లేకపోతే వ్యాపారస్తుడు అనుకోండి, వ్యాపారం దీవించబడటం. కనుక మా మరి చూడండి, వాళ్ళు కూడా వ్యవసాయదారులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఉద్యోగ నిమిత్తమై ప్రార్థన చేయించుకుంటారు కదా. అప్పుడు వ్యాపారం కోసం ప్రార్థన చేయండి అని అన్నప్పుడు ప్రార్థన చేస్తాము. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆ వ్యాపారాన్ని దీవించే వాడుగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ సంవత్సరము దయాకిరీటంగా ధరింపజేసే దేవుడు మన యొక్క చేతి పనులను, వ్యాపారాలను, వ్యవసాయ పనులను, ఉద్యోగాలను ఆశీర్వదించి ఆయన దయ మనకు చూపించి ఆయన జాడలు మనకు సమీపంగా ఉంచే వెదజల్లే దేవుడుగా ఉన్నాడు. కనుక ఇది నాలుగవ సంగతి. ఇంకో సంగతి చూడండి దేవుని వాక్యంలో, మరి ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు, గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన మరిచిపోడు. ఇక్కడ చూడండి, ఇది దేవుడు మన జీవితంలో కలుగు చేసే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం. ఏంటదా ఏంటది? నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు నిన్ను చెయ్యి విడువడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఇప్పుడు పట్టుకున్నాడు, ఈరోజు పట్టుకున్నాడు, ఇక ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పట్టుకుని నడిపించి విడిపెట్టే విడిచిపెట్టే చెయ్యి విడిచే దేవుడు కాదు, నాశనం చేసే దేవుడు కాదు, నా నాశనము కాకుండా కాపాడే దేవుడు. ఆయన నీ పక్షంగా ఉన్న తన యొక్క ఉద్దేశాలను మర్చిపోయేవాడు కాదు. నీకు మే మేలు చేయ ఉద్దేశించున్నానని చెప్పిన దేవుడు కీడు చేస్తాడా? చేయడు కదా. నీకు మేలు చేయ ఉద్దేశించున్నానని చెప్పిన దేవుడు మన చెయ్యి పట్టుకొని సంవత్సర కాలం అంతా కూడా మనల్ని నడిపించే దేవుడు. ఇది మరొక సంగతి. ఇంకొక సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటాము, దయచేసి చూడండి. సంఖ్యాకాండం సంఖ్యాకాండం ఆరో అధ్యాయం సంఖ్యాకాండం ఆరో అధ్యాయము అక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుంటాం. సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఇరవై నాలుగో వచనం, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఇక్కడ యెహోవా నీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నీకు సమాధానము కలుగుజేసే దేవుడు. నూతన సంవత్సరంలో ఈ కార్యాలన్నీ దేవుడు మనలో మన కొరకు జరిగించు దేవుడుగా ఉంటున్నాడు. అందువలన మనం ఆయన్ని ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. చూడండి మరొకసారి యూదా పత్రిక యూదా పత్రిక అక్కడ ఒక మాట చూసుకొని మనం ఆరాధనలో ప్రవేశిస్తాం. యూదా పత్రిక మరి అక్కడ ఒకటే అధ్యాయం ఉంటుంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూడండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. తొట్రిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మను నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమెన్. ఇక్కడ తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుట కాపాడే దేవుడు, తొట్రిల్లకుండా మిమ్మను కాపాడే దేవుడు. కనుక మీ మీద మరి తన కనుదృష్టి నిలిపిన దేవుడు తొట్రిల్లకుండా కాపాడి తన ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిలవబెట్టుకున్నటకు శక్తిగల దేవుడు. అంటే మనము తొట్రిల్లకుండా అంటే చాలామంది దినాల్లో మరి తొట్టిల్లుతున్నారు. తొట్టిల్లటం అంటే ఏంటి చెప్పండి? పడిపోవటం. పడిపోవటం అంటే ఏం? దేంట్లో పడిపోవటం? విశ్వాసంలో నుంచి పడిపోవటం, దేవుణ్ణి నమ్మే విషయంలో నుంచి పడిపోవటం. కనుక తొట్టిల్లుతున్నారు ఈ దినాల్లో అనేక మంది ప్రజలు. దేవునికి దూరం అయిపోతున్నారు. దేవుని ప్రేమను వాళ్ళు ఎరగలేకుంటున్నారు. దేవుని కొరకై వారి యొక్క నమ్మకముగా జీవించలేని పరిస్థితుల్లో తొట్టిల్లుతున్నారు. అయితే ఈ సంవత్సరము దేవుడు ఏమంటున్నాడు అంటే, తొట్టిల్లకుండా మిమ్మను కాపాడేదను అంటున్నాడు. కనుక ఏడు రకాలైన విషయాలు మన గమనంలో తీసుకురాబడ్డాయి. ఆయన అంటున్నాడు, ఇది సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని. అది మనం చూస్తూ వచ్చాం. అందులో మనం చూసిన ఏడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏంటా వేడి ఏడు విషయాలంటే ఏంటా ఏడు విషయాలు? నూతన అంటే సంవత్సరం జరుగుతుండగా మనలో కార్యమును నూతన పరిచే దేవుడు. సంవత్సరం జరుగుతుండగా కార్యము నూతన పరిచే దేవుడు. ఇది ఒకటోది. రెండోది, మరి నూతన క్రియను ప్రారంభించే దేవుడు. మనలో నూతన క్రియను ప్రారంభించే దేవుడు. మూడవది, దివారాత్రము మనలను కాపాడుతున్న దేవుడు. మూడవది దివారాత్రం మనల్ని కాపాడుతున్న దేవుడు. నాలుగవది, తన యొక్క దయా కిరీటమును సంవత్సరముగా దయా కిరీటమును మనకు ధరింపజేసిన దేవుడు. ఆయన జాడలు వెదజల్లుతున్న దేవుడు నాలుగవది. ఐదవదిగా ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై ఒకటిలో మనం చూస్తూ వచ్చాం. ఏంటక్కడ? నీ దేవుడైన యెహోవా నిన్ను నీ చెయ్యి విడువడు, ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదని చూస్తూ వచ్చాం. ఆరవదిగా యెహోవా సన్నిధి కాంతి నీ మీద ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేసే దేవుడుగా ఉన్నాడని మనం చూస్తూ వచ్చాం. ఏడవదిగా తొట్టిల్లకుండా మిమ్మును కాపాడే దేవుడు. కనుక ఏడు రకాలైన విషయాలు ఈ సంవత్సర కాలం అంతా కూడా మన జీవితంలో మరి నెరవేర్చబడటాన్ని మనం చూసినప్పుడు ఆయన ఆరాధించే బిడ్డలుగా మనం ఉంటాము. ఎల్లప్పుడూ ఆరాధన, దివారాత్రం కాపాడే దేవుణ్ణి మనం ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు ఆరాధిస్తామా? ఎల్లప్పుడూ ఆరాధించే అనుభవము మనం కలిగి ఉంటాం. అయితే ఈరోజు నూతన సంవత్సరం కనుక నూతన సంవత్సరంలో ఆరాధించడం ద్వారా దేవుని ఏర్పాటును జరిగించి మనము దీవించబడాలని దేవుడు కోరుతున్నాడు. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుందాం. ఏడు విషయాలు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని చెప్పిన దేవుడు ఏడు రకాలైన సంగతులు మన జీవితంలో నెరవేర్చి మనకు కలుగు చేసే గొప్ప నూతనమైన ఆనందమును బట్టి ప్రభువుని ఆరాధిస్తాం. దయచేసి మోకరించండి. వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రభువుని మనము ఆరాధిస్తాం.